ప్రోటీన్ రిచ్ పప్పుల పొడి అండి, సూపర్గా ఉంటుంది. ఇది మనకి అన్నిట్లోకి బాగుంటుందండి. కూరల్లో కూడా వేసుకోవచ్చు మనం. ఫ్రైస్, ఆలూ ఫ్రై, దొండకాయ ఫ్రై, అలాగే వంకాయ టమాటా కూర, బీరకాయ కూర, ఇట్లాంటి వాటిలో కూడా ఒక స్పూన్ చల్లుకున్నామంటే దించే ముందు మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మనం కారపళ్ళు, పప్పుల పొడులు ఇంట్లో కామన్గా చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడు నేను చూపించే ఈ కారం ఇలా చేసుకోండి, మీకు టేస్ట్తో పాటు మంచి హెల్దీ కూడా అండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. Welcome to Telugu Ruchulu.
ఇప్పుడు మనం పప్పుల పొడి చేసేసుకుందాం అండి. మనకి ఎక్కువ టైం పట్టదండి కారపళ్ళకి. ఇప్పుడు మనం పప్పులను ఉపయోగించి పప్పుల పొడి చేసేసుకుందాం. అందులో కరివేపాకు కూడా చాలా ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే మంచి టేస్ట్, మంచి సువాసన వస్తుంది అనమాట. పప్పుల పొడికి ఏమేమి కావాలో చూద్దాం. ఇప్పుడు కరివేపాకు పప్పుల పొడికి ఒక గ్లాసు పల్లీలు అండి, మనం ఎన్నైనా తీసుకోవచ్చు. ఇవి సపరేట్గా వేయించుకోవాలి, ఇవి త్వరగా వేగవు కాబట్టి మనం సపరేట్గా వేయించుకుందాం. తర్వాత ఒక గ్లాసు మనకి వేయించిన శనగపప్పు లేదా పుట్నాల పప్పు, ఈ గ్లాస్తో 2 గ్లాసులు, ఒక గ్లాసు పెసరపప్పు, ఈ గ్లాస్తో నువ్వులు, సేమ్ గ్లాస్తో నువ్వులు. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు కొబ్బరి చిప్ప, ఎండు కొబ్బరి. ఈ కారపొడికి సరిపడా కారం, మనం కారాన్ని బట్టి తీసుకోవాలి. నేను ఈ గ్లాస్తోనే ఒక గ్లాసు కారం తీసుకున్నాను. కారం వేసుకుంటే కలర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఈ పొడికైతే కారమే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇది కరివేపాకు. ఈ కరివేపాకు 50 గ్రాముల వరకు ఉందండి. ఎంత ఎక్కువ ఉంటే అంత వేసుకోవచ్చు కరివేపాకు. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూద్దాము. వీటన్నిటిని మనం డ్రైగా వేయించుకోవాలండి. ఇప్పుడు చింతపండు కూడా మనకి కారానికి ఎంత సరిపోతుందో కొంచెమే. దీనికి పప్పుల పొడి కాబట్టి మనకి చింతపండు అవసరం లేదు. ఒకవేళ వేసుకుంటే బాగానే ఉంటుంది. నేనైతే కొంచెం నిమ్మకాయ కంటే కూడా చాలా తక్కువ వేస్తున్నాను అనమాట. తర్వాత వేయించుకునేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళిపోయి మనం ఇవన్నీ కూడా వేయించేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసి మనం తీసుకున్న పప్పులన్నీ వేయించేసుకుందామండి. మనం నువ్వులు, వేయించిన శనగపప్పు, పెసరపప్పు తీసుకున్నాము. పల్లీలు విడిగా వేయించుకున్నాం. మనకు పల్లీలు త్వరగా వేగవు కాబట్టి అవి పక్కన స్టవ్ మీద వేయించేసుకుందాం. ఇప్పుడు ఈ పక్కనే పల్లీలు కూడా పెట్టేసుకుందాం.
మనకి వేయించిన శనగపప్పు కూడా వేయించుకోవచ్చు అండి, ఎందుకంటే ఇవన్నీ కూడా వేస్తున్నాం కాబట్టి అది కూడా కొంచెం వేడికి అయితే బాగుంటుంది. మనకి ఇవి దోరగా వేయించాలి, కొంచెం టైం పడుతుంది. సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి అన్నమాట. పప్పుల పొడి రైస్లో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అలాగే దోశల్లోకి, ఇడ్లీలోకి, ఇంకా అన్ని టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. మనం ఉగ్గాణి చేసుకుంటాం కదా, ఉగ్గాణి బజ్జి, ఆ ఉగ్గాణిలో కూడా ఈ పొడి చల్లుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనం పుట్నాల పప్పు వేసాం కాబట్టి ఎందులోకైనా మంచి టేస్ట్గా ఉంటుంది, ప్రోటీన్ కూడా మనకి. ఇప్పుడు ఈ పప్పుల్లోనే కరివేపాకు కూడా వేసేస్తున్నానండి. ఈ కరివేపాకు కూడా వీటితో కలిపి వేయించేసుకుందాం. ఇవన్నీ వేగిన తర్వాత చూపిస్తాను. ఇవిగండి పప్పులు అయితే అన్నీ వేగిపోయినాయి. మనకి కరివేపాకు ఇట్లా గ్రీన్గా ఉంటేనే చాలా బాగుంటుంది పప్పుల పొడిలో, మనకు కలిసిపోతుంది. మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు మనకు అక్కడక్కడ గ్రీన్గా కనపడుతుంది. వేగిపోయినాయి, నువ్వులు వేగిపోయినాయి, పెసరపప్పు కూడా వేగిపోయినాయి అన్నమాట. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లార్చుకుందామండి. నేను పల్లీలు దీని మీద పెట్టేశాను. ఇవి కూడా దోరగా వేగినవి. మనకి ఇంకొక 2 మినిట్స్ వేయించేసుకొని పక్కకు తీసుకుందాము. చాలామంది పొట్టు తీసేసుకుండా వేసేసుకుంటారు, పొట్టు తీయకుండా. నేనైతే పొట్టు తీస్తానండి. పల్లీలు పొట్టు ఉంటే అరగదంటారు, అందుకోసం మాకెందుకు మొదటి నుంచి కూడా కారణం అది కాదు కానీ, అరగదనే కారణం కాదు కానీ మొదటి నుంచి కూడా మేము పొట్టు తీసే వేస్తాం. ఇంకొక 2 మినిట్స్ అయిన తర్వాత ఈ పల్లీలు కూడా ఆఫ్ చేసి మొత్తం కూడా ఇప్పుడు మనం వేయించుకున్న నువ్వులు, పెసరపప్పు, అలాగే వేయించిన శనగపప్పు, ఈ పల్లీలు మొత్తం కూడా మనం చల్లార్చుకుందాం. చల్లారిన తర్వాత చూపిస్తాం. ఇప్పుడు ఈ కొబ్బరి చిప్పను మనం నీట్గా తుడుచుకొని బట్ట పెట్టి లోపల మురికి లేకుండా తుడిచేసుకొని సన్నగా కట్ చేసుకొని వేయించుకోవాలి. కొంచెం వేడైతే సరిపోతుంది, మనకి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఈ ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలు కట్ చేశానండి. ఇప్పుడు ఇవి వేయించుకుందాం కొంచెంసేపు. ఒక 150 గ్రామ్స్ వరకే ఈ వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండా అండి, పొట్టు తీయకుండా ఈ వెల్లుల్లిపాయలు కూడా కొంచెం బాండీలో వేసి వేయించుకోవాలి. బాగా వేయించుకోకూడదు. మాకు ఈ పొట్టు ఇష్టం లేదంటే ఈ పొట్టు తీసేసి ఒక స్పూన్ ఆయిల్ వేసి వేయించుకోండి. ఈ పొట్టుతో పాటు అయితే ఆయిల్ వేయొద్దు, ఇట్లనే కొంచెం వేడైతే చాలు మనకి. పప్పుల పొడి మొత్తం మనం వేయించుకున్న పప్పులన్నీ చల్లగా అయిపోయినాయండి. ఈ చల్లగా అయిపోయిన వాటిని మనం మిక్సీ జార్లో వేసుకున్నాం. ఫస్ట్ మనం పల్లీలు అయితే వేసుకోవద్దు, ఆయిల్ ఆయిల్ అవుతాయి. కరివేపాకు ఇదిగోండి, ఇట్లా పొడి పొడి అయిపోవాలి కరివేపాకు, తడి ఉండకూడదు. తడి ఉంటే మాత్రం బూజు వచ్చేస్తుంది కారపొడి. ఇట్లా క్రిస్పీగా వేయించుకోవాలి. మనకి ఇక్కడే మెదిగిపోతుంది చూడండి, ఇట్లా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం. మనం ఇందులో ఎండుమిర్చి వాడట్లేదు, కారం వాడుతున్నాం.
ఇవి రెండు సగాలుగా వేసుకుందాం, ఎక్కువ ఉన్నాయి కాబట్టి.
బాగానే ఒక్క మైలుకొచ్చి బాగానే తిరిగిందే.
ఇప్పుడు మనం జీలకర్ర అండి, పచ్చి జీలకర్ర వేయించుకోవచ్చు. నేను ఇందాక వేయలేదు వేయించుకునేటప్పుడు, కాబట్టి ఇప్పుడు నేను పచ్చిదే వేసేస్తున్నాను. కారపొడికి సరిపడా మొత్తం ఒక గుప్పెడు జీలకర్ర. ఇది ఒక్కసారి వేద్దాం. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. మళ్ళీ ఇంకొక సగం ఉన్నాయి కదా మనకి, ఆ సగం కూడా వేసేసుకుందాం. మెత్తగా వేసుకోవాలి. ఈ పప్పుల పొడి వచ్చేటప్పటికి మెత్తగా వేసుకోవాలి మనం. కరివేపాకు కారం వచ్చేసి కొంచెం బరగ్గా వేసుకోవాలి. ఇవన్నీ ఈ సగం కూడా వేసేస్తున్నా. మనకి ఇంకా కొంచెం మెత్తగా కావాలి. ఈ పప్పులన్నీ కూడా మెత్తగా అవ్వాలి. మనం ఇందులో నువ్వులు కూడా వేసుకున్నాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది కారపొడి, హెల్దీ కూడా. పుట్నాల పప్పు మనకు ప్రోటీను, పల్లీలు ప్రోటీనే. ఉప్పు కూడా నేను సుమారుగా వేస్తున్నాను కారపొడిలో సరిపడా. ఇప్పుడు మనం ఈ పొడి కూడా ఇంకొక రౌండ్ వేసేసిన తర్వాత మిగతా అన్నీ కూడా కలుపుకుందాం. ఒక్కొక్కటిగా కలుపుకోవాలి. జీలకర్ర ఉప్పు వేసాం ఈ పొడిలో అంతే. ఇదిగండి పొడి మళ్ళీ ఒక రౌండ్ వేసాను నేను. ఉప్పు వేసాం కదా మనం, ఉప్పు వేసిన తర్వాత ఒక రౌండ్ వేసాను. ఈ కారపొడి వేసుకునేటప్పుడు మనం మధ్య మధ్యలో ఫ్యాన్ కింద చల్లార్చుకుంటూ వేసుకోవాలి, లేకపోతే వేడెక్కి శుద్ధలు చుట్టుకుపోద్ది అనమాట. ఇప్పుడు మనం నువ్వులు కూడా ఉన్నాయి కాబట్టి ఇందులో నువ్వులు వేసుకున్నప్పుడు, పల్లీలు వేసుకున్నప్పుడు పొడి వేడెక్కకుండా చల్లార్చుకుంటూ వేసుకోవాలి. ఈ మిగతా పొడి కూడా నేను సగం కూడా వేసేస్తున్నా. తర్వాత పల్లీలు వేసుకుందాం మనం. ముందుగా పల్లీలు వేసుకుంటూ ఈ పొడిలో ఇది ఒక రౌండ్ వేసినాక పల్లీలు వేసుకుందాం. పల్లీలు వేసేస్తున్నానండి. మొత్తం పొట్టు తీయలేదు నేను, సగం పొట్టు మాత్రమే తీసాను. ఈ పల్లీలు వేసేస్తున్నాను. మనం పల్లీలు కూడా మెదిగిపోయినాయి, మెత్తగా వచ్చేసింది. పప్పుల పొడి ఎప్పుడైనా మెత్తగానే వేసుకోవాలి, మరి బరక బరకగా ఉంటే బాగుండదు అనమాట. ఇప్పుడు ఇందులో మనం చూపించు.
ఎండు కొబ్బరి అండి, ఒక చిప్ప మొత్తం ఎండు కొబ్బరి తీసుకున్నాం కదా, ఇవి డ్రైగానే వేయించుకున్నాను అనమాట. వేసేస్తున్నాం.
ఇంకా
కొంచెం మెదగాలి, కొంచెం కొబ్బరి మెదగాలి. మనం పప్పుల పొడి వేసుకుందాం. ఇందులో మనం ఈ పప్పుల పొడిలో జీలకర్ర వేసుకున్నాం కానీ ధనియాలు వేయలేదండి. ధనియాలు వేస్తే మళ్ళీ టేస్ట్ మారిపోద్ది, అందుకని నేను ధనియాలు వేయలే. ఇప్పుడు ఇది ఒక రౌండ్ వేద్దాం కొబ్బరి అంతా కలిసే విధంగా. ఇదిగోండి, కొబ్బరి వేసిన తర్వాత ఈ విధంగా ఉందన్నమాట. ఇది మనం కలిపేద్దాం. ఇప్పుడు ఇందులో మనం వేసుకోవాల్సింది కారం. ఏ గ్లాస్ కొలత అయితే నేను పప్పులు తీసుకున్నాను ఆ గ్లాసు ఒక గ్లాస్ కారం తీసుకున్నాను. ఇది మొత్తం కలిసే విధంగా కలిపేసుకోవాలి మనం. ఎండుమిర్చి కంటే కూడా కారం వేస్తే మన కలర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు ఇప్పుడు ఇది మళ్ళీ కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. ఒక రౌండ్ వేసిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసి చూపిస్తాం. ఇప్పుడు మనం ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు వేసుకుందాం. కొంచెం కొంచెంగా పొడి, కొంచెం కొంచెంగా వెల్లుల్లిపాయలు వేసేసుకొని బరకగా ఆను ఆఫ్ అంతే. ఇప్పుడు వేసేస్తున్నా, తర్వాత కలుపుకుందాం. వెల్లుల్లిపాయలు కరివేపాకు ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ ఉంటాయి ఈ కారపొళ్ళు. వీలైనంత వరకు కరివేపాకు వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవడానికి ట్రై చేయండి. చాలామంది తినరు వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయ ఉంటేనే బాగుంటుంది. కొన్ని వెల్లుల్లిపాయలు
బరక వచ్చింది బాగా.
అట్లానే రావాలి. వెల్లుల్లిపాయలు చివర్లో వేసుకుంటాం కాబట్టి
వెల్లుల్లి కూడా మంచిదంట కదా హార్ట్ కూడా.
వెల్లుల్లి వేసినాక కలర్ కూడా మంచి చేంజ్ అవుతుంది, మంచి కలర్ వస్తుంది. వెల్లుల్లి వేసినాక కంటిన్యూస్గా ఇది మిక్సీ వేయకూడదండి, మధ్య మధ్యలో ఆపుతుండాలి. ఒక 2-3 సార్లు మనం పలిసిచ్చి వదిలేయాలన్నమాట.
పల్సి ఇవ్వడం వల్ల మీకు బరక బరక వస్తుందా?
బరగ్గా వస్తుంది. వెల్లుల్లిపాయలు నలిగి నలగనట్టుగా కనపడాలి, అప్పుడు బాగుంటుంది, చూడటానికి బాగుంటుంది, తినేటప్పుడు కూడా వాసన మనకి ఒక్కొక్క రోజు గడిచే కొద్దీ కారపొడి టేస్ట్ వస్తుంది అనమాట.
నచ్చిన వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు అంతేగా.
అంతే, అయిపోయింది లాస్ట్. మనం ఉప్పు కూడా చూసి కలుపుకోవచ్చండి, ఏం పర్వాలేదు.
ఇదిగండి అన్ని పప్పులు కలిపి మనం ఇందులో ఎక్కువ ప్రోటీన్ సంబంధించిన పప్పులే తీసుకున్నాం. పెసరపప్పు, నువ్వులు, పల్లీలు, వేయించిన శనగపప్పు, ఇవన్నీ ప్రోటీన్కి సంబంధించినవే. మనకి ఇది రైస్లోకి, టిఫిన్స్ అన్నిట్లోకి బాగుంటుంది. నేను ఒక బౌల్లోకి తీసినాక చూపిస్తాను మీకు. ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు కలిపేసుకోవచ్చు. మనకి ఉండే కొద్ది ఉంటుంది కాబట్టి, ఎక్కువ రోజులు ఉంటుంది కాబట్టి కరుగుతుంది, ఏం పర్వాలేదు. సాల్ట్ కలుపు, ఉప్పు కాకుండా సాల్ట్ కలుపుకోండి, బాగుంటుంది. కొబ్బరి కూడా వేసాము, ఎండు కొబ్బరి కూడా వేసాము. ఇప్పుడు ఇది మనం ఒక బాటిల్లోకి తీసేసుకుందాం. ఎందుకంటే మనం గ్లాస్ బాటిల్లోకి తీసేసుకుందాం ఈ పప్పుల పొడి. గ్లాస్ బాటిల్ అయితే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండటమే కాకుండా బాగుంటుంది అనమాట, పాడవకుండా ఉంటుంది. లేకుండా శుభ్రంగా తుడుచుకొని పెట్టుకుందాం. ఉప్పు కారం కూడా కరెక్ట్గా సరిపోయినాయండి. ఇంకా మనం ఏం కలుపుకోవాల్సిన అవసరం లేదు, విడిగా తింటే సరిపోయింది. మనం అన్నంలో టిఫిన్స్లోకి సరిపోద్ది, ఎందుకంటే ఇడ్లీ దోశ పిండిల్లోకి అన్నింటిలోకి ఉప్పు వేసుకుంటాం కాబట్టి రైస్లో కరెక్ట్గా ఉంటుంది అనమాట. మనం విడిగా తిన్నప్పుడు కొంచెం ఉప్పుగా ఉంటే రైస్లో కరెక్ట్గా ఉంటుంది. మాకు ఎప్పుడు ఉంటుంది ఇంట్లో పప్పుల పొడి. మా అభి రమణ ఇద్దరు టిఫిన్స్లో అన్నంలో బాగా తింటారు వీళ్ళు. ఇదంతా పొడి. ఇది మాకు ఒక 15-20 రోజులు వస్తే ఎక్కువ.
అంతే కదా, అవి కూడా ఎక్కువ లాగిస్తాడు కదా.
ఇడ్లీ దోశల్లోకి వాడి కారపొడి ఉంటే ఇక ఈ పప్పుల పొడి ఉంటే ఏం అడగడు, నెయ్యి వేసుకోవడం తింటాం. కలర్ బాగుంటుందండి. కారం వేసుకుంటే మాత్రం కలర్ మంచి కలర్ వస్తుంది, ఆరెంజ్ కలర్లో. చింతపండు కూడా చాలా తక్కువ వేసుకున్నాం, చిన్న నిమ్మకాయ కంటే కూడా మనం చాలా తక్కువ వేసుకున్నాం. పప్పుల పొడిలో కారం వేయరు, చింతపండు వేయరు. కాకపోతే మనం పల్లీలు వేసుకుంటున్నాం కాబట్టి వేయాల్సి వస్తుంది అన్నమాట. ఇప్పుడు పప్పులు పట్టేసేద్దాం.
టేస్టీ టేస్టీగా చాలా కమ్మగా ఉందండి. ఈ బయట ఆల్టరేషన్ చూస్తున్నారు కదా ఎట్లా ఉన్నాయో. ఈవెన్ ఇవాళ మొన్న చూసా నేను, ఈవెన్ పన్నీర్ కూడా ఆల్టరేషన్ అవుతుందండి. దయచేసి మానేసేయండి. మనం హ్యాపీగా జాబ్ చేసుకునే వాళ్ళు ఇట్లా వీకెండ్స్లోని ఈ పప్పుల పొడి చేసుకోండి. టైం లేనప్పుడు హ్యాపీగా కొద్దిగా రైస్ వండేసుకొని, నెయ్యి ఉంటే నెయ్యి వేసేసుకొని పప్పులు పడితే తినండి, హ్యాపీగా ఉంటుంది. బలానికి బలాన్ని, ప్రోటీన్ ప్రోటీన్, హెల్తీ హెల్తీ. మనకి ఈ బయట ఫుడ్ తిని పిజ్జాలు, బర్గర్లు, బిర్యానీలు, 4 గంటలకు బిర్యానీలు, అది హెల్తీ కాదండి. ఇది తినండి, ఎంత బాగుందో చూడండి.
మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి హెల్తీగా ఉంటుంది.
ఇదిగోండి పప్పుల పొడి. బాగా కుదిరిందండి. పల్లీలు ఘాటు బాగా దొరుకుతుంది.
పల్లీలు, నువ్వులు.
పల్లీలు టేస్ట్ బాగుంది.
చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కమెంట్ పెట్టండి. చేసుకోండి హెల్తీగా, టేస్టీగా. బాయ్ అండి.
Thanks అండి, బాయ్.